హలో అండి, ఈరోజు వీడియోలో కొన్ని యూస్ఫుల్ టిప్స్ అండ్ ట్రిక్స్ని మీతో షేర్ చేస్తున్నాను. అవేంటో మిస్ కాకుండా చూడాలి అంటే వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి. అలాగే ఈ tips ఎవరికైనా యూజ్ అయితే ఒక చిన్న లైక్ చేయడం మాత్రం అసలు మర్చిపోకండి. ఫస్ట్ టిప్ ఏంటంటే, చెవి రంధ్రాలు సాగిపోయినప్పుడు ఇలాంటి పెద్ద పెద్ద ఇయర్ రింగ్స్ అనేవి పెట్టుకోలేము కదా, అలాంటప్పుడు ఈ టిప్ అనేది పాటించండి. మన దగ్గర బ్యాక్ సైడ్ పెట్టుకోవడానికి రింగ్స్ కానీ డబుల్ సైడ్ టేప్ కానీ లేనప్పుడు ఈ టిప్ అనేది బాగా యూజ్ అవుతుంది. ఎరేజర్ తీసుకొని దాన్ని ఇలా చిన్న పీసెస్ లాగా కట్ చేసుకోవాలి. మన చెవికి ఎంత సైజులో కావాలి అనుకుంటున్నామో అంత సైజులో ఇలా ఎరేజర్ని చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ పీసెస్ని చెవికి బ్యాక్ సైడ్ కనుక పెట్టుకొని ఇయర్ రింగ్ కనుక పెట్టుకున్నాం అనుకోండి, చెవి రంధ్రాలు ఎంత పెద్దగా ఉన్నా సరే ఇలాంటి హెవీ ఇయర్ రింగ్స్ పెట్టుకోవడానికి వీలుగా ఉంటుంది. ఇలా ఇయర్ రింగ్ పెట్టుకొని బ్యాక్ సైడ్ ఎరేజర్ అనేది పెట్టేసుకొని దిమ్మ పెట్టేసుకుంటే అయిపోతుంది. చెవిరంధ్రాలు పెద్దగా ఉన్నప్పుడు బ్యాక్ సైడ్ రింగ్స్ అనేవి ఎక్స్ట్రాగా పెట్టుకుంటారు కదా, అవి లేనప్పుడు ఇలా ఎరేజర్తో కూడా ఇంట్లోనే ఈజీగా తయారు చేసుకోవచ్చు. తర్వాత నెక్స్ట్ టిప్ ఏంటంటే, మనం ఎన్నిసార్లు కుక్కర్ మూత యొక్క హ్యాండిల్ స్క్రూని టైట్ చేసినా అది లూజ్ అవుతూనే ఉంటుంది. ఇది ఒక పెద్ద సమస్యగా ఉంటుంది. ఎన్నిసార్లు టైట్ చేసినా కానీ అది లూజ్ అవుతూనే ఉంటుంది. అలా ఉండకుండా ఉండాలి అంటే స్క్రూ అనేది తీసేయాలి. తీసిన తర్వాత దీనికి నెయిల్ పెయింట్ అనేది పెట్టేయాలి. నెయిల్ పెయింట్ని ఇలా స్క్రూ మొత్తం అప్లై చేయాలి. అప్లై చేసిన తర్వాత ఈ నెయిల్ పెయింట్ అనేది ఆరే వరకు ఒక ఫైవ్ మినిట్స్ వరకు ఈ స్క్రూని పక్కన పెట్టేయాలి. నెయిల్ పెయింట్ పెట్టడం వల్ల స్క్రూ అనేది బిగించినప్పుడు కొంచెం టైట్గా అవుతుంది. అప్పుడు స్క్రూ బిగించినప్పుడు మాటి మాటికి ఊడకుండా ఉంటుంది. ఇదే టిప్తో నాన్ స్టిక్ ప్యాన్ యొక్క స్క్రూస్ అయినా ఇదే టిప్తో పెట్టేసుకోవచ్చు. ఇది మొత్తం ఆరిపోయిన తర్వాత స్క్రూ అనేది బిగించేసుకోవాలి. నెయిల్ పెయింట్ పెట్టాము కాబట్టి స్క్రూ అనేది టైట్గా ఉంటుంది. ఇలా బిగించిన తర్వాత మాటి మాటికి ఊడకుండా ఉంటుంది. నాన్ స్టిక్ ప్యాన్ యొక్క స్క్రూ అనేది అప్పుడప్పుడు లూజ్ అవుతూ ఉంటుంది. ఎంత టైట్ చేసినా అది లూజ్ అవుతూనే ఉంటుంది. ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. ఇలా నెయిల్ పెయింట్ పెట్టిన తర్వాత చూడండి ఎంత టైట్గా వచ్చేసిందో. ఈ టిప్ నచ్చితే ఒక లైక్ చేయండి. నెక్స్ట్ టిప్ ఏంటంటే, కుక్కర్ మూత యొక్క గాస్కెట్స్ అనేవి లూజ్ అవుతూ ఉంటాయి. ఇది లూజ్ అయిన గాస్కెట్ని పెట్టినప్పుడు అది బయటకు వస్తూ ఉంటుంది. అలా కాకుండా ఉండాలి అంటే కుక్కర్ గాస్కెట్ని డీప్ ఫ్రిడ్జ్లో కనుక ఒక టెన్ మినిట్స్ వరకు పెట్టాలి. ఇలా చేయడం వల్ల గాస్కెట్ అనేది రబ్బర్తో చేస్తారు కాబట్టి అది టైట్గా అయిపోతుంది. గాస్కెట్ అనేది కొంచెం లూజ్గా ఉన్నట్లయితే ఈ టిప్ అనేది పాటించవచ్చు. మరీ ఎక్కువ లూజ్గా ఉన్నట్లయితే గాస్కెట్ని కొత్తదాన్ని మార్చేసుకోవాలి. టెన్ మినిట్స్ తర్వాత ఇలా గాస్కెట్ అనేది తీస్తున్నాను చూడండి. ఇది మొత్తం బిగుసుకుపోయి ఉన్నట్లు ఉంటుంది. డీప్లో పెట్టాము కాబట్టి టైట్గా అయిపోతుంది. ఇప్పుడు దీన్ని కుక్కర్ మూతకు పెట్టేసుకొని వాడుకోవచ్చు. నార్మల్గా ముందు ఎలా ఉందో అలాగే ఉంటుంది. కొంచెం లూజ్గా ఉంటే ఈ టిప్ అనేది పాటించవచ్చు. మరీ ఎక్కువ లూజ్ అయితే కొత్త గాస్కెట్ తీసుకోవడం మంచిది. నెక్స్ట్ టిప్ ఏంటంటే మనం జర్నీ చేసినప్పుడు శారీ బ్లౌజ్ని ఒకేసారి ఫోల్డింగ్ అనేది పోకుండా ఎలా ఫోల్డ్ చేసుకోవాలో చూద్దాము. మామూలుగా బ్లౌజ్ని శారీలో పెట్టి ఫోల్డ్ చేస్తూ ఉంటాము. అలా కాకుండా ఇలా ఒకసారి ట్రై చేయండి. శారీని ఇలా హాఫ్ వరకు ఫోల్డ్ చేసుకోవాలి. ఇలా హాఫ్ వరకు ఫోల్డ్ చేసుకుంటే నీట్గా ఉంటుంది. హాఫ్ వరకు ఫోల్డ్ చేసుకున్న తర్వాత బ్లౌజ్ అనేది తీసుకోవాలి. బ్లౌజ్ తీసుకున్న తర్వాత ఈ బ్లౌజ్ మిడిల్లో మనం శారీని హాఫ్ వరకు ఫోల్డ్ చేసుకున్నాం కదా, కింది పార్ట్ అనేది కిందికి ఉండాలి, పై పార్ట్ అనేది పైకి ఉండాలి. మిడిల్లో బ్లౌజ్ అనేది పెట్టేసుకొని ఇలా హుక్స్లు అనేవి పెట్టేసుకొని వాటి హ్యాండ్స్ ఉంటాయి కదా, హ్యాండ్స్ని కూడా లోపలికి మడత పెట్టేసుకోవాలి. తర్వాత శారీ కింది పార్ట్ ఉంటుంది కదా, దాన్ని బ్లౌజ్ పైన పెట్టేసుకొని వీడియోలో చూపిస్తున్నట్లు ఫోల్డ్ అనేది చేసుకోవాలి. బ్లౌజ్ అనేది కింద ఉండాలి. తర్వాత బ్లౌజ్ పై నుండి శారీని కింది పార్ట్ని ఫోల్డ్ చేసుకొని ఇంకొక పార్ట్ ఉంటుంది కదా, ఆ పార్ట్ని బ్లౌజ్లో నుండి తీసామనుకోండి శారీ అనేది నీట్గా కనిపిస్తుంది, ఫోల్డింగ్స్ అనేవి పోకుండా ఉంటాయి. బ్లౌజ్కి హుక్స్లు అనేవి పెట్టాం కాబట్టి ఫోల్డింగ్ అనేది పోకుండా ఉంటుంది. జర్నీ చేసినప్పుడు ఇలా ఎన్ని శారీస్ అయినా ఫోల్డ్ చేసామనుకోండి పెట్టుకోవడానికి ఈజీగా ఉంటుంది, బ్లౌజ్ వెతుక్కోవాల్సిన అవసరం ఏమీ ఉండదు. నెక్స్ట్ టిప్ ఏంటంటే జర్నీ చేసినప్పుడు ఇలాంటి స్వెటర్స్ని పెట్టుకోవడానికి ఎక్కువ స్పేస్ అనేది కావాల్సి వస్తుంది. ఎక్కువ స్పేస్ లేకుండా స్వెటర్స్ని తక్కువ ప్లేస్లో ఎలా పెట్టుకోవాలో చూద్దాము. స్వెటర్ని ఇలా హాఫ్ వరకు ఫోల్డ్ చేసుకోవాలి. ఇలా హాఫ్ వరకు ఫోల్డ్ చేసుకున్న తర్వాత నార్మల్గా స్వెటర్ని ఎలా ఫోల్డ్ చేస్తామో ఆ రకంగా ఫోల్డ్ చేసి స్వెటర్ క్యాప్ని ఇలా రివర్స్లో తీసేసుకొని ఈ ఫోల్డింగ్ ఉంది కదా దాన్నంతా స్వెటర్లో పెట్టేసుకోవాలి. ఈ ఫోల్డింగ్ అంతా స్వెటర్ లోపలికి వచ్చేస్తుంది. చూడండి, వీడియోలో చూపిస్తున్నట్లు ఇలా ఫోల్డింగ్ అంతా స్వెటర్ క్యాప్లోకి తీసేసుకోవాలి. ఇక్కడ హుడీస్ ఉంటాయి కదా, కట్టుకోవడానికి వీలుగా దాన్ని ఇలా టై చేసేసాం అనుకోండి, స్వెటర్ అనేది ఎంత పెద్ద స్వెటర్ అయినా కానీ చిన్నగా మడత అనేది ఉంటుంది. ఎన్ని స్వెటర్లు అయినా కానీ మనము బ్యాగ్లో పెట్టుకోవడానికి ఈజీగా ఉంటుంది. ఇలా ఫోల్డ్ చేసామనుకోండి స్వెటర్ అనేది ఎక్కువ స్పేస్ అనేది ఆక్యుపై చేయదు. ఇలా ఎన్ని స్వెటర్లు అయినా కానీ బ్యాగ్లో సర్దేయచ్చు. ఇదే టిప్తో మనము హుడీ షర్ట్స్ కానీ ఇలా క్యాప్ ఉన్న షర్ట్స్ ఏవైనా కానీ ఫోల్డింగ్ అనేది చేసేసుకోవచ్చు. ఒక బ్యాగ్ లాగా రెడీ అయింది. నెక్స్ట్ టిప్ ఏంటంటే విండోస్ దగ్గర ఇలాంటి స్లైడింగ్ డోర్స్ ఉన్నప్పుడు వాటిలో డస్ట్ అనేది పేరుకుపోయి ఉంటుంది. ఆ డస్ట్ అనేది తీయడం చాలా కష్టం అవుతుంది. ఈ స్లైడింగ్ డోర్లో ఉన్న డస్ట్ అనేది ఈజీగా తీయాలి అంటే ఈ టిప్ అనేది పాటించండి. చూడండి, ఇక్కడ డస్ట్ అనేది ఎక్కువగా పేర్కొని పోయింది. దీన్ని ఈజీగా ఎలా తీయాలో చూద్దాము. ఒక పేపర్ అనేది తీసేసుకొని ఈ స్లైడ్ డోర్లో మధ్యలో పెట్టేసుకోవాలి. తర్వాత ఇలాంటి పెయింట్ బ్రష్లు ఉంటాయి కదా, ఆ పెయింట్ బ్రష్లతో ఈ డస్ట్ అంతా ఈ పేపర్ పైన తోసేయాలి. ఇలా చేయడం వల్ల మన డస్ట్ అంతా ఈ పేపర్ పైన పడుతుంది. మనం ఎక్కువ శ్రమ పడాల్సిన అవసరం ఏమీ ఉండదు. ఇలా పెయింట్ బ్రష్తో ఈజీగా మనం క్లీన్ అనేది చేసేసుకోవచ్చు. చీపిరితో పెట్టేసిన సగం డస్ట్ అనేది అందులోనే ఇరుక్కుపోతుంది. ఇలా పెయింట్ బ్రష్ అయితే ఎంత డస్ట్ ఉన్నా కానీ ఈజీగా తీసేయచ్చు. నెక్స్ట్ టిప్ ఏంటంటే, మనం బిర్యానీ చేసినప్పుడు ఆనియన్స్ని చాక్తో కట్ చేస్తాం కదా, అలా చాక్తో కట్ చేసినప్పుడు అవి పెద్ద పెద్ద పీసెస్ లాగా వస్తాయి. అప్పుడు వాటిని ఆయిల్లో డీప్ ఫ్రై చేసినప్పుడు టైం అనేది ఎక్కువ పడుతుంది. అలా కాకుండా ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. బిర్యానీ చేసుకున్నప్పుడు ఆనియన్స్ అనేవి సన్న సన్నగా తరగాలి అంటే పీలర్ తీసేసుకొని ఇలా ఒకసారి పీల్ చేయండి. ఎన్ని కేజీల ఆనియన్స్ అయినా కానీ ఈజీగా పీల్ చేసేయచ్చు. ఆనియన్స్ కూడా చాలా సన్నగా వస్తాయి. ఆయిల్లో ఫ్రై చేసినప్పుడు ఎక్కువ టైం అనేది పట్టదు, తొందరగా వేగిపోతాయి. చాలా ఈజీగా ఉంటుంది, ఎవరైనా ఈజీగా కట్ చేసేయచ్చు. చూడండి ఎంత ఈజీగా వచ్చేస్తుందో, చాలా సన్నగా వస్తాయి. ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. పీలర్ అనేది చాలా బాగా యూజ్ అవుతుంది. ఎన్ని కేజీల ఆనియన్స్ ఉన్నా కానీ మనం బిర్యానీ కోసం ఈజీగా ఇలా కట్ చేసేయచ్చు. ఇలా సన్నగా తరిగామనుకోండి, ఆయిల్లో డీప్ ఫ్రై చేసినప్పుడు ఇవి త్వరగా వేగుతాయి. అప్పుడు మనకు పని కూడా తొందరగా అయిపోతుంది. ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. అంతే అండి ఈరోజు tips. ఈరోజు టిప్స్లో ఏ టిప్ నచ్చింది అనేది కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ వీడియో ఎవరికైనా యూజ్ అయింది అనుకుంటే ఒక చిన్న లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇదే టిప్తో మీరు బీట్రూట్, క్యారెట్ లాంటివి కట్ చేసుకోవచ్చు. క్యాబేజీ కూడా చాలా సన్నగా వస్తుంది. పకోడీ లాంటివి చేసినప్పుడు సన్న సన్నగా కావాలి అనుకున్నప్పుడు ఇలా పీలర్తో కట్ చేసి చూడండి. బిర్యానీ చేసినప్పుడు ఆనియన్స్ అనేవి ఎక్కువ పడతాయి కాబట్టి ఇలా సన్న సన్నగా కట్ చేసి ఆయిల్లో ఫ్రై చేశారనుకోండి, తొందరగా ఫ్రై అయిపోతాయి. Thanks for watching.